ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
హీరోల మార్కెటే ఆ సినిమాలకి శాపంగా మారుతుందా? వాళ్లపై జరుగుతున్న బిజినెస్సే నిర్మాతల కంటి మీద కునుకు లేకుండా చేస్తుందా? అదేంటి అంత మాట అనేశారు? హీరోల మార్కెట్ ఎలా నిర్మాతల్ని కంగారు పెడుతుంది అనుకుంటున్నారా? ఎందుకు పెట్టదు చెప్పండి? బ్రేక్ ఈవెనే ఐదు వందల కోట్లుంటే అదేంటో ఆ బిజినెస్ మ్యాటర్ ఏంటో చూద్దామా?
బాహుబలి, పుష్ప, కేజీఎఫ్ లాంటి సినిమాలు సాధించిన విజయాలు చూశాక నిర్మాతల్లోనే కాదు బయ్యర్లలో కూడా భయం పోయింది. ఎన్ని కోట్ల బిజినెస్ చేసినా వెనక్కి వచ్చేస్తుందనే నమ్మకాన్ని కలిగించాయి ఈ మూవీస్. కానీ మరీ ఐదు వందల కోట్లు వచ్చిన తర్వాత కూడా సినిమా సేఫ్ కాలేదని చెప్పుకోవడానికి కాస్త విచిత్రంగా ఉంటుంది కదా. అదే జరుగుతుందిప్పుడు. రజనీకాంత్ కూలీ సినిమానే తీసుకోండి. దీనికి ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల కోట్ల గ్రాస్ వచ్చినా సేఫ్ కాలేదు. ఎందుకంటే దాని బ్రేక్ ఈవెన్ ఐదు వందల యాభై కోట్లు ఉంది. అలాగే ప్రభాస్ హీరోగా వచ్చిన సలార్ టార్గెట్ కూడా భారీగా ఉండడంతో కొన్ని చోట్ల బ్రేక్ ఈవెన్కు కాస్త దగ్గరగా వచ్చి ఆగింది. తాజాగా విజయ్ చివరి సినిమా జననాయకన్కు రికార్డ్ బిజినెస్ జరుగుతుంది. జననాయకన్ విజయ్ చివరి సినిమా కావడంతో రిస్క్ తీసుకుంటున్నారు. తమిళనాడులోనే రెండు వందల ఇరవై కోట్లు వస్తే గానీ సేఫ్ అవ్వదు. అలాగే తెలుగులో ఇరవై కోట్లు, కర్ణాటక ముప్పై ఐదు కోట్లు, కేరళ ముప్పై కోట్లు, ఓవర్సీస్ రెండు వందల పది కోట్ల వరకు బిజినెస్ జరుగుతుందని అంచనా. వరల్డ్ వైడ్గా ఐదు వందల కోట్ల టార్గెట్తో బరిలోకి దిగుతున్నాడు జననాయకుడు. పొంగల్కు రానుంది ఈ చిత్రం. చూడాలిక ఏం జరగబోతోందో.